హాయ్ అండి, welcome back to my channel Sahu four one four. ఈరోజు రెసిపీ గుమగుమలాడే vegbiryani. చూసారా ఎలా ఉందో, పొడి పొడిలాడుతూ చాలా బాగా కలర్ఫుల్గా అన్ని వెజిటేబుల్స్తో ఎంత బాగా కనిపిస్తుంది. చాలా పొడి పొడిగా విప్పుకొని చాలా బాగుంది. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందు రెసిపీకి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకుందామండి. ఒక మీడియం సైజ్ బంగాళదుంపను తీసుకొని ఇలా సన్నగా పీసులు పీసులుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక క్యారెట్ను కూడా తీసుకొని బంగాళాదుంపలాగా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకుందాం. అలాగే ఒక నాలుగు బీన్స్ను కూడా తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకుందామండి. మన ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ను వేసుకోవచ్చు, ఎన్ని వేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు ఒక చిన్న సైజు ఆనియన్ కూడా తీసుకొని అలాగే కట్ చేసుకుందాం. నాలుగు పచ్చిమిరపకాయలను కూడా మధ్యలోకి చిలుకలుగా చేసుకొని పెట్టుకుందాం. కట్టింగ్ అంతా అయిపోయిందండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ పక్కన పెట్టుకొని రెసిపీ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని రెసిపీకి కావలసిన ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మసాలా దినుసులు, ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. ఒక్కసారి ఇలా కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్, బీన్స్, క్యారెట్ ముక్కలు, బంగాళాదుంప ముక్కలు, ముందు ఉడకబెట్టిన బీన్స్, సోయా ఒకసారి బాగా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు రెసిపీకి సరిపడా కారం, ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని ధనియాల పొడి కూడా వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. పూర్తిగా మగ్గిపోయిందండి. ఒక కలుపుకొని మనం ముందు తీసుకున్న రెండు కప్పుల బియ్యానికి సరిపోయేటట్టుగా మూడు కప్పుల వాటర్ వేసుకోవాలి.
ఒకసారి మంచిగా కలుపుకొని ఎసరంతా మసిలే వరకు ఐదు నిమిషాలు ఉంచుదాం. ఇంక ఎసరు వచ్చేసిందండి. చూడండి ఎసరంతా ఎలా మసులుతుందో. ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఈ ఎసట్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఎసరు ఇలా బాగా మసిలిన తర్వాత వేస్తేనే అన్నం పొడి పొడిలాడుతూ మంచిగా వస్తుంది. ఎసరు మసలనట్టు అయితే ముద్దలు ముద్దలుగా అయిపోతుందండి. ఒకసారి మధ్యలో మూత తీసి అన్నాన్నంతా ఒకసారి కలుపుకొని చూసి మళ్ళీ పెట్టాలి. ఇదిగో చూడండి అన్నం అంతా ఎలా బాగా ఉడికిపోయిందో. ఒకసారి కింది వరకు మంచిగా కలుపుకొని పైన కొంచెం పుదీనా కొత్తిమీర చల్లుకోవాలి. అలాగే కొద్దిగా నెయ్యిని కూడా వేసుకోండి. కొంచెం పాలల్లో కలిపి పెట్టుకున్న కుంకుమ పువ్వును కూడా చల్లుకుంటే సువాసనకి మళ్ళీ కలర్నెస్ కూడా బాగా వస్తుంది. వాసన ఎంత బాగా వస్తుందో, కుంకుమ పువ్వు వాసన, నెయ్యి వాసన చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత బాగా పొడి పొడిలాడుతూ అన్నం అంతా ఎంత బాగా ఉందో, చాలా బాగా కుదిరిందండి. అయిపోయింది, అన్నం ఉడికిపోయిందండి. ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి ఎంత బాగా ఉందో, కలర్ఫుల్గా వెజిటేబుల్స్ అన్నీ ఎంత బాగా కనిపిస్తున్నాయి. ఈ వెజిటేబుల్స్ మనం చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకున్నాం కాబట్టి లోపలి వరకు ఫ్లేవర్ అనేది వెళ్ళి బాగుంటుంది. పెద్ద పెద్ద పీసులు కట్ చేసుకున్నట్టయితే లోపలి వరకు ఫ్లేవర్ వెళ్ళదండి, పచ్చి పచ్చిగా ఉంటాయి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఈ కుంకుమ పువ్వు వేసిన పాలను కూడా వేసుకున్నాం కదా, ఆ కలర్ కూడా చూడ్డానికి ఎంత బాగా మధ్య మధ్య మంచిగా కనిపిస్తుందండి. టేస్ట్ చేసి చూద్దాం.
కమ్మటి వాసన వస్తుంది, సూపర్ ఉంటుంది vegbiryani. వరకు మా శ్రీదేవి వేసింది vegbiryani, అయినా తిన్నా. మా బాబు మాత్రం ఆ వెజ్ బిర్యానీ, చికెన్ మటన్ బిర్యానీ అంటాడు ఎప్పుడు. ఒకసారి vegbiryani తిని చూసిన వారు ఎట్లుంది?
మంచిగా ఉంది.
మంచిగా అంటే
చికెన్ మటన్ బిర్యానీ కంటే బెటర్.
చెప్పినా మరి నేను మమ్మీ మస్తు అంటుంది చెప్పినా కదా.
చెప్పినావు.
సో
చూసిరా vegbiryani మీరు కూడా ఇలానే ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళ మెప్పు అంతా పొందండి. Super taste veg biryani.
మేము కనుక సేమ్ ఇలానే ట్రై చేస్తే చుట్టాలు వచ్చినప్పుడే అట్లా ట్రై చేసిరంటే మీకు గొప్ప పేరు అయితే వస్తుంది.
ఒక నిమిషం. ఇగో
ఇదిగోండి మిల్ మేకర్స్ సాఫ్ట్గా
సూపర్ అండి. మంచి టేస్ట్, మంచి సువాసన, ఎక్సలెంట్ ఉందండి. మధ్యలో మిల్మిక్కర్లు సూపర్ టేస్ట్ అండి, మంచి స్మెల్. చూడండి మీరు ఒకసారి మీ ఇంట్లో ఒకసారి మా వీడియోని ఫాలో అయ్యి ఒకసారి మీరు ఈ vegbiryani చేసుకొని చూడండి. తప్పకుండా మాకు కామెంట్ చేస్తారు సూపర్ ఉందని. మా వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా వాళ్ళకైతే సూపర్గా నచ్చేసిందండి vegbiryani. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఇంట్లో వాళ్ళందరూ మీ పొందండి సూపర్ టేస్ట్తో. మా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Bye friends.
ఓ వాహ్, ఇట్లుంది
వస్తుంది.
అందరూ నా గురించి అనుకుంటారు. అబ్బా మంచిగా ఉందా? ఇవరకు మా బాబు తిన్నాడండి, మళ్ళీ వచ్చి మళ్ళీ కూర్చున్నాడు తిందాం తిందామని. ఎక్సలెంట్ శ్రీదేవి
చికెన్ బిర్యానీ మంచిగా ఉందా? ఇది మంచిగా ఉందా?
ఇదే.
ఎక్సలెంట్ చేసిందండి మా శ్రీదేవి,
చేసుకుందాం ఇంకోసారి.
చేసుకున్నాం.
సూపర్ చేసింది. ఇన్ని రోజులు చేసిన దానికన్నా ఇప్పుడు ఇంకా ఎక్సలెంట్ చేసింది. సూపర్ శ్రీదేవి, సూపర్ వచ్చింది.